South India Shopping Mall the Wedding Mantra సరికొత్త wedding collection. South India Shopping Mall.
నమస్కారం, welcome to iDream. నేను మీ విజిత. ధర్మ మార్గం కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష్య పండితులు Avinash Das గారు. వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం అండి.
నమస్కారం అండి. ఓం నమ శివాయ, ఓం నమో వెంకటేశాయ, గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః.
ఇప్పుడు నేను తీసుకున్న క్వశ్చన్ ఏంటంటే బల్లుల పైన. బల్లి అనగానే అదొక రకమైన చిరాకు, భయం చాలా మందిలో ఉంటుంది. 90% ఉంటుందని అనుకుంటా. బల్లి పైన పడితే అరిష్టం అని చెప్పి, అశుభం అని చెప్పి రకరకాలుగా మాట్లాడుతుంటారు. అసలు ఏంటంటే ఈ బల్లి నిజంగా బల్లి పైన పడితే అశుభంగా భావించాలంటారా?
మీరు చెప్పింది కరెక్టే. దాని ఆకారం చూస్తే ఎవరికైనా భయం వేస్తుంది.
<laughs> అవును.
అదొక మొసల్లాగా ఉంటుంది, చిన్న సైజు కదా.
అవును.
అది మొసలి, అది మైండ్లో ఉండి దీన్ని చూస్తే మనకి చిన్న సైజు మొసల్లాగా
చిన్న సైజు మొసలి పిల్ల.
సో భయపడతారు. అది కంపరం, ఒక ఇరిటేషన్ వచ్చేస్తుంది. కుక్కని చూస్తే భయపడరు, అదో 5 feet ఎంతో ఉంటుంది.
అవునవును.
పిల్లిని చూస్తే భయపడరు, బల్లిని చూస్తే భయపడతారు, విపరీతంగా భయపడతారు, చాలా భయపడతారు.
చాలా
అసలు బల్లి అంటే ఏంటో తెలీదు, అది ఏంటో తెలియదు.
తెలీదు.
కుక్క అంటే ఏంటో తెలుసు, కుక్క ఏం చేస్తుందో తెలుసు, పిల్లి అంటే ఏంటో తెలుసు, పిల్లి ఏం చేస్తుంది అంటే తెలుసు, పిల్లి పాలు తాగుతుంది, బల్లి ఏం చేస్తుంది దాని గురించి ఎవరు చదవలేదు కదా ఇప్పుడు దాకా.
అవును.
దేని గురించి అయితే మనం చదవలేదో దాని గురించే భయం ఉంటుంది. ఇప్పుడు తెలిసిన మనిషి ఉన్నాడు,
అవును. అవును.
మీరు నాకు తెలుసు అనుకోండి, మీతో భయం లేదు. ఎవరో ఎక్కడి నుంచి వచ్చాడు, వాడు ఏందో మాట్లాడుతుంటే నేను భయపడతాను కదా
ఖచ్చితంగా.
ఇప్పుడు, అంతే కదా.
అవును.
సో ఈ బల్లి గురించి చదవాలి ఫస్ట్,
ఏదైనా మనం తెలుసుకుంటే దానిపైన భయం అనేది ఉండదు.
ఉంటుంది. మన స్కూల్లో ఏమో చెప్పలేదు బల్లి గురించి, మొత్తం కుక్క గురించి పిల్లి గురించి చెప్పారు.
అంతే.
బల్లిని ఏదేదో ఇగ్నోర్ చేస్తారు, వాడే లేనట్టు.
అవును.
వాడు కూడా ఉన్నాడు కదా.
ఉన్నాడు.
ప్రతి ఇంట్లో కుక్క ఈ పిల్లి లేకపోయినా బల్లి మాత్రం కంపల్సరీ ఉంటుంది.
చాలా ఎక్కువగా ఉంటాయి కొన్ని కొన్ని సందర్భాల్లో. అవును.
అది కొన్ని కొన్ని ఇళ్ళలో ఎక్కువ ఉంటాయి. యాక్చువల్గా బల్లినే ఎక్కువ మనకి ప్రెజెన్స్, దాని గురించి మాట్లాడట్లేదు చూడండి.
అవును. బల్లి పైన పడ్డం ఒక్కటే కాదండి, ఇంట్లోకి వస్తే కూడా అశుభం అరిష్టంగా భావిస్తుంటారు. ఇవన్నీ నిజాలే అంటారా, మూఢనమ్మకాలా?
అదే అకార్డింగ్ టు సిచ్యువేషన్. భూమి మీద ఏదైనా రిలేటివ్ అనమాట.
ఓకే.
ఎస్ నో అని రెండు సైడ్స్ ఉండవు.
ఉండవు.
ఒక్కొక్క మనిషికి ఒక్కొక్క రకంగా ఉంటుంది.
ఓకే.
జాతక శాస్త్రంలో బల్లి అంటే కేతువు ధనస్సు రాశిలో ఉంటే అది బల్లి అంటారు బేసిక్గా.
ఓకే.
అంటే ఏంటి, కేతు అంటే దైవం. దైవం వెళ్ళి ధర్మక్షేత్రంలో కూర్చున్నాడు, లేకపోతే కూర్చున్నారు మేడం, అమ్మవారు స్వామివారు. ఇప్పుడు దైవం వెళ్ళి ధనక్షేత్రంలో కూర్చున్నారనుకోండి, మీకు డబ్బు ఇస్తాడు కదా.
దైవం వెళ్ళి ఆరోగ్య క్షేత్రంలో నివసించారనుకోండి, మీకు ఆరోగ్యం ఇస్తారు.
ఆరోగ్యం ఇస్తారు.
దైవం వెళ్ళి ధర్మక్షేత్రంలో కూర్చున్నారంటే ధర్మం జరుగుతుంది. అంటే ఏంటి ధర్మం అనేది?
అన్ని మంచి పనులు.
మళ్ళీ రిలేటివిటీ. మళ్ళీ ధర్మం అంటే ఏంటి? రిజల్ట్. కర్మ అంటే వర్క్.
ఓకే.
ఆ వర్క్కు తగ్గ రిజల్ట్ ధర్మం. మీరు నెగిటివ్ చేసుంటే మీ మీద బల్లి పడితే స్టార్ట్ అయింది మీ ఇంకా బ్యాడ్ టైం మీది.
దాని రిజల్ట్.
మీరు మంచి పనులు చేసుంటే మీ మీద బల్లి పడితే మీకు గుడ్ టైం స్టార్ట్ అయింది.
ఓ, సందర్భాన్ని బట్టి,
సిచ్యువేషన్ బట్టి మనిషి అయినా బల్లి అయినా.
ఓకే.
మనిషి కూడా ఇప్పుడు మీ ఆయన ఉన్నారు, బాగున్నంత వరకు మీ ఆయన, రేపు తేడా వస్తే మిమ్మల్ని ఏమైనా చేయవచ్చు కదా, చెప్పలేము.
కరెక్టే. కరెక్టే అండి. అవును.
We can't tell. మీరు రేపు ఏదైనా పిచ్చి పని చేస్తే మిమ్మల్ని కొట్టొచ్చు, తిట్టొచ్చు, లేకపోతే బాగుంటే పూల్లో పెట్టి చూసుకోవచ్చు.
అంతే.
భార్య భర్త ఎలానో మనిషి బల్లి కూడా అంతే
<laughs> అంత దగ్గర సంబంధం ఉందంటారు.
ఉంది.
ఓకే.
చాలా శ్రేష్టమైన రెప్టైల్ ఏదైనా ఉందంటే బల్లి.
ఓకే.
అంటే అది కొందరికి పవిత్రం, కొందరికి దరిద్రం. ఎక్కువ మంది చీదరిస్తారు. ఎందుకంటే జనాలు ఈ రోజుల్లో ఏం చేస్తున్నారంటే డబ్బులు అప్పుకు తీసుకుంటారు, తిరిగి కట్టరు.
అవును. అవును.
వాడికి దరిద్రం. వేరే వాడి గురించి పై అధికారి దగ్గర ఇష్టం వచ్చినట్టు మాట్లాడతారు, వాడికి బల్లి దరిద్రం.
అవును.
కావాలని వాడిని ఇరికిస్తాడు, వాడికి బల్లి దరిద్రం. ఇలాంటి వాళ్ళ జీవితాల్లో బల్లి వచ్చినప్పుడు అది ఎక్కడ పడుతుందో, అది పడుతుంది కదా మన మీద, అప్పుడు దాని రిజల్ట్ వస్తుంది. మీ తల మీద బల్లి పడింది అనుకోండి, మీకు ఇమ్మీడియట్గా హెల్త్ ప్రాబ్లం వస్తుంది.
ఓకే.
మీ పెదవుల మీద బల్లి పడింది అనుకోండి, ఆర్థిక నష్టం విపరీతంగా జరుగుతుంది. కొంచెం మోకాలు కొంచెం పైన ఇక్కడ బల్లి పడింది అనుకోండి, మీ ప్రాణాలే పోతాయి
ఓ, అంత పవర్ ఉంది
బల్లికి. అంటే మీరు ఏం చేశారు? ఇప్పుడు మీరు వాడు డబ్బులు లాగేశారు, వాడెవరో ఉన్నాడు, ఫర్ ఎగ్జాంపుల్ అప్పన్నానో ఎవరో ఉన్నారు, ఎప్పుడో 5 సంవత్సరాల కింద మీరు అతను డబ్బులు తీసుకొని పారిపోయారు.
అవును.
ఇప్పుడు ఆ బల్లి వచ్చింది, మీ మీద పడింది. ఇప్పుడు మీ డబ్బులు 5 లక్షలు తీసుకున్నారు కదా, ఇప్పుడు 50 లక్షలు పోతాయి.
ఓకే.
లేకపోతే 10 సంవత్సరాల ముందు ఒకరిని చంపేశారు, ఇప్పుడు మీరు పోతారు, మిమ్మల్ని ఒకరు చంపేస్తారు. మీరు ఏ కర్మ చేసి ఉన్నారు మీకు అది 10 రెట్లు.
ఇప్పుడు మంచి చేస్తే ఒకవేళ?
మంచి చేస్తే ఇంకా మీకు అసలు పండగే. మీరు ఎప్పుడో ఒక 10 సంవత్సరాల క్రితం ఎవరికో అవసరం ఉన్నప్పుడు ఒక 10,000 ఇచ్చారు, ఇప్పుడు మీకు కోటి రూపాయలు వస్తాయి.
అది మనం మంచి చేసినా చెడు చేసినా చేసిన దానికి ఫలితం అనేది రెట్టింపుగానే ఉంటుంది.
రెట్టింపుగానే ఉంటుంది.
ఓకే.
రెట్టింపు కాదు, 10 రెట్లు, 20 రెట్లు, 100 రెట్లు ఇస్తాడు దేవుడు. మంచోడికి ఎప్పుడు దేవుడు మంచి చేస్తాడు, చెడ్డోడికి చుక్కలు చూపించేస్తాడు.
మీకే తెలియాలి. కలియుగంలో అయితే నెగిటివ్ పీపుల్ ఎక్కువ ఉన్నారు, నేను చూస్తున్నా. అందుకని బల్లి అంటే భయపడతారు. 10లో 9 మంది ఎందుకు భయపడతారంటే నెగిటివ్ కర్మలే చేస్తున్నారు.
ఓకే.
మీరు మంచి చేస్తే మీరు బల్లికి భయపడాల్సిన అవసరం లేదు. రెండు చేతులు ఎత్తి దండం కూడా పెట్టచ్చు, ఏం చేయలేదు, చాలా మంచి జరుగుతుంది.
ఓకే.
బల్లిని పూజించవచ్చు. మీరు కొన్ని టెంపుల్స్కి వెళ్తే బంగారు బల్లి, వెండి బల్లి అని ఉంటుంది.
బంగారు. అవును.
కర్మ సరిగ్గా ఉంటే ఆ వెండి బల్లికి ఆ బంగారు బల్లికి రెండు చేతులు ఎత్తి ఆరాధన చేస్తే మంచి టైం వస్తుంది. మంచి టైం చూపించేది బల్లి, బ్యాడ్ టైంని కూడా చూపించేది బల్లి. మీరు సరైన మార్గంలో ఉన్నారా లేరా చెప్పండి.
ఓకే.
ఇంకోటి దీంతో ఒక అడ్వాంటేజ్ ఏంటంటే, మీరు నిజంగా మంచి మనిషి అనుకోండి, మీ పేరు ఇప్పుడు విజిత గారు కదా, మీరు మంచి చేస్తున్నారని మీకు నమ్మకం ఉందనుకోండి, కానీ మీకు ఇంకా దాని రిజల్ట్ రాలేదు.
అవునండి. రాలే.
మీరు ఆ బంగారు బల్లి, వెండి బల్లి, లేకపోతే మీ ఇంట్లో ఉన్న బల్లి అడగండి, నాకు కొంచెం ముందే ఒక 10 రూపాయలు ఇవ్వగలుగుతారని అడగండి, ఇస్తుంది.
ఓ.
She will give. This is the advantage.
Okay.
ప్రారబ్ధాన్ని control చేసేది విష్ణుమూర్తి. ఆ బల్లి వెళ్ళి విష్ణుమూర్తిని రిక్వెస్ట్ చేస్తుంది, ఈమె నన్ను అడిగింది, నేను మాట ఇచ్చాను, 10 లక్షలు కావాలంటే కారు కొనుక్కుంటుంది ఆమె, ప్లీజ్ స్వామి ఇచ్చేస్తాడు స్వామి.
ఆహాహా.
ఇప్పుడు ఎలా ఉంటుందంటే మీకు సింపుల్ ఎగ్జాంపుల్ చెప్తా. చిత్రగుప్తుడు చావు రాస్తాడు, యమరాజు వచ్చి పట్టుకెళ్ళిపోతాడు.
పట్టుకెళ్ళిపోతాడు. అవును.
యమరాజుకు భయపడతారు, అరే నువ్వు చిత్రగుప్తుడిని పూజించరా నాయన, చిత్రగుప్తుడు టెంపుల్ ఉంది మన చంద్రయాన్ గుట్టలో, ఆ యముడే రాడు, పంపించాడు.
<laughs> ఓకే.
ఆడు 7 లోకాలు దాటి ఇక్కడికి వస్తాడు కదా, యముడు వచ్చి పట్టుకెళ్తాడు.
అవును.
నువ్వు అక్కడే ఆపే చిత్రగుప్తుడి దగ్గర, చిత్రగుప్తుడిని అడుగు, నా కూతురు పెళ్లి కాలేదు, ఇంకో సంవత్సరం బతికించు, పెళ్ళవంగా నన్ను తీసుకెళ్ళిపో. ప్రతి దానికి సొల్యూషన్ ఉంది, ప్రతి దానికి మార్గం ఉంది.
ఓకే.
సో ఇప్పుడు పాయింట్ ఏంటంటే అర్థం చేసుకోవాలి, ప్రతిదీ రాసింది రాసినట్టే జరగదు.
Okay.
We can change. రాసింది రాసినట్టు జరిగితే మనిషి జీవితం ఎందుకు, నేను బతకడం ఎందుకు, కష్టపడడం ఎందుకు?
అంటే మార్చుకునే అవకాశం మన చేతుల్లో ఉందా?
మార్చుకునే అవకాశం దేవుడు ఇచ్చాడు.
Okay.
You can change. అవకాశం రాలేదని రవితేజ వదిలిపెట్టలేదు కదా ఇండస్ట్రీని, కష్టపడుతూనే ఉన్నాడు నిరంతరంగా, సాధించాడా లేదా?
లేదు.
పవన్ కళ్యాణ్ 10 సంవత్సరాలు కష్టపడ్డాడా లేదా?
అవును.
వచ్చిందా లేదా పదవి? 10 సంవత్సరాలు పోరాటం చేశాడా? ఎదురీత చేశాడు.
అవును.
ప్రయత్నిస్తే రానిది ఏది ఉండదు, కానీ ధర్మ మార్గం పోవాలా, తప్పు మార్గం పోవద్దు, అది గుర్తుపెట్టుకోవాలా.
పోవద్దు. ఓకే.
10లో 9 మంది రాంగ్ పనులే చేస్తారండి. అరే నువ్వు పని చేయకరా నాయన, నేను దండం పెడతా, ఇంట్లో కూర్చోరా బాబు, బయటికి వచ్చి మాత్రం నాశనం చేయకు 10 మందిని.
<laughs> అంతే.
బూతులు మాట్లాడతారు, గొడవలు చేస్తారు. నువ్వు గొడవలు చేయని అవసరం లే, పక్కనోడు గురించి నెగిటివ్ మాట్లాడినా చాలు, నీ కర్మలన్నీ పాడైపోతాయి.
పక్కనాడు గురించి ఎప్పుడు నెగిటివ్గా చెప్పకూడదు, పాజిటివ్గానే మాట్లాడాలి. వాడు మారాలి అని కోరుకోవాలి.
అవును.
ఆ రాజకీయ నాయకుడు ఉన్నాడు, వాడు ఓడిపోయాడు, వాడు నాశనం అయిపోయాడు అనుకోకూడదు, వాడు మారాలి అని కోరుకోవాలి. రాజకీయ నాయకుడు అవ్వచ్చు, మీ ఫ్రెండ్ అవ్వచ్చు, మీ శత్రువు అయినా అవ్వచ్చు, మారాలి అని కోరుకోవాలి.
ఎవరైనా. ఓకే.
Should never వాడు నాశనం అయిపోవాలని కోరుకోకూడదు.
ఎప్పుడైనా ఒకరు మంచిని కోరుకోవాలి తప్ప చెడుని కోరుకోవద్దు. అక్కడ శత్రువు ఉన్నా సరే, మిత్రువు ఉన్నా సరే.
ఎస్, కరెక్ట్, బాగా చెప్పారు.
<laughs>
జస్ట్ ఒక పాయింట్లో నేను చెప్పాల్సిందంతా ఒక పాయింట్లో చెప్పారు, చాలా బాగా చెప్పారు.
ఓకే.
సో మనం మాట్లాడే టాపిక్ ఇప్పుడు బల్లి గురించి.
బల్లి.
సో ఇదే మనం తప్పు చేసినా కూడా ఆమె వస్తుంది బల్లి మీ మీదకి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అప్పుడు చెప్పండి ఆమెకు, ఒకవేళ మీ మీద బల్లి పడితే అప్పుడు మీరు దేవుని వెళ్ళి ఒక్కసారి మాట్లాడొచ్చు, భయపడొద్దు.
హ్మ్.
దేవుడి దగ్గరికి వెళ్ళి ఆ బంగారు బల్లి, ఆ వెండి బల్లి దగ్గరికి వెళ్ళి చెప్పండి, నేను తప్పు చేశాను కదా, ఆ మనిషి సర్వీస్లో నన్ను పెట్టండి, నేను ఆ మనిషికి ఏం సహాయం చేయగలను, ఏ రకంగా సహాయం చేయగలను, నన్ను అక్కడ తీసుకెళ్ళండి.
హ్మ్. ఆ! హ్మ్. హ్మ్.
మీకు ఒకవేళ నెగిటివ్ ఈవెంట్ ఫేస్ చేసే శక్తి లేదంటే నేను సర్వీస్ చేస్తాను అని చెప్పండి.
హ్మ్. ఓకే.
పనిష్మెంట్కి ఒక ఇంకో సైడు సర్వీస్, సేవ.
హ్మ్. హ్మ్. సేవ.
కర్మలన్నీ తొలగాలంటే కృష్ణుడికి సేవ చేయాలి, కృష్ణుడి ఆశ్రమంలో సేవ చేయాలి, తొలగిపోతాయి అంటారు.
అవును.
కాబట్టి మీరు వెళ్ళి సేవ చేయొచ్చు, అప్పుడు మీకు ఆ బ్యాడ్ అనేది జరగదు.
హ్మ్. ఓకే.
ఇక్కడ బ్యాడ్ వస్తుంది, బ్యాడ్ను కూడా మనం ఆల్టర్ చేసి మార్చి సర్వీస్ దారిలో వెళ్ళి తొలగించవచ్చు.
హ్మ్. ఓకే. ఓకే.
దేవుడు అంతా బలి పడిపోయింది, నా జీవితం అయిపోయింది, నా కింద మీద ఏం అయిపోవచ్చు, మారొచ్చు.
హ్మ్. ఓకే.
కాబట్టి ఫస్ట్ బల్లిని బ్యాడ్ అనుకోవద్దు.
హ్మ్.
బల్లి పడినా దాన్ని మనం సర్వీస్ రూపంలో ఆ కర్మలన్నీ తొలగించుకోవచ్చు.
హ్మ్. తొలగించుకోవచ్చు కర్మలను.
సో ఇది బేసిక్గా బల్లి శాస్త్రం.
హ్మ్. ఓకే. ఎంత చెప్పుకున్నా ఇంకా మిగిలే ఉంటదేమో.
ఇంకా చెప్పుకోవచ్చు,
చాలా పెద్దది. <laughs> ఓకే. ఆ!
అలా అలా 30-40 నిమిషాలు మాట్లాడుకుంటూ వచ్చి ఏ టాపిక్ అయినా.
ఆ! చాలామంది అనుకుంటూ ఉంటారు సాధారణంగా ఇళ్లల్లో. వింటూ ఉంటాం మనం గూడా తరచుగా. ఏం చేసినా కలిసొస్తలేదు మా ఇంట్లో ఎందుకో అంటే చానాళ్ళుగా మంచి జరగడం కోసం ఇది చేస్తున్నాం, అది చేస్తున్నాం. అది జాబే అవ్వచ్చు, ఆర్థిక పరంగా ఇబ్బందులే అవ్వచ్చు, ఆరోగ్య సమస్యలే అవ్వచ్చు, ఏదైనా సరే. మాకేది కూడా అనుకూలంగా లేదసలు కాలము. ఎందుకిట్లా అవుతుంది మాకే అని చెప్పి చాలామంది అనుకుంటూ ఉంటారు. ఈ కలిసి రావటం అనేది ఎందుకని ఇలా అంటే కొంతమందికి ఎప్పుడు ఫేవర్‌గా ఉంటుంది. కొంతమందికి అస్సలు కలిసి రాదు ఏం చేసినా. ఎందుకనంటారు? ఏం చేస్తే బావుంటుంది అలాంటి వాళ్ళు?
చాలా మంచి క్వశ్చన్ అండి ఇది. ఫస్ట్ బేసిక్గా మాట్లాడదాం, ఎందుకు కలిసి రావడం లేదు. అందరికీ ఎంతో కొద్దిగా కలిసి వస్తుంది, కొందరికి దరిద్రం అనేది పట్టుకుంటుంది.
హ్మ్. హ్మ్.
దరిద్రం అనేది పట్టుకోవడానికి రీజన్ శాపం, గురు శాపం, స్త్రీ శాపం, దేవతా శాపం.
హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్.
శాపం తగిలితే చాలా రిస్క్, దరిద్రం పట్టుకుంటుంది.
హ్మ్.
అంటే జాబు ఉండదు, ప్రేమించే అమ్మాయి వదిలేసి వెళ్ళిపోతుంది, ఆరోగ్యం నిలకడగా ఉండదు.
హ్మ్.
ఈ మూడు ఒకటేసారి ఉంటాయి.
ఓకే.
అంటే శాపం ఉత్తీర్ణత ఎక్కువ ఉంటే అంటే అంత దరిద్రం.
ఎందుకు వస్తుంది అసలు ఈ శాపం?
పేదరికం వేరు, దరిద్రం వేరు.
అవును అవును.
పేదరికం నుంచి మనిషి నేర్చుకొని బాగుపడతాడు. దరిద్రం ఎందుకు వస్తుందంటే నేను చెప్పిన మూడు శాపాలు: గురు శాపం, స్త్రీ శాపం, దేవతా శాపం. ఫస్ట్ గురు శాపం. గురు శాపం అంటే ఏంటి? గురువు చెప్పింది వినాలి. గురువు చెప్పేది ఏంటి? పాజిటివ్గా మాట్లాడు, గురువులను గౌరవించు. మీ స్కూలు, కాలేజు ఎక్కడైనా నువ్వు గురువుల్ని గౌరవించట్లేదు, వాళ్ళు చెప్పేది వినకుండా నెగిటివ్గా మాట్లాడుతున్నావు. ఆడికి ఫస్ట్ ర్యాంక్ వస్తుందండి, 10th క్లాస్లో ఫస్ట్ ర్యాంక్, ఇంటర్మీడియట్లో ఫస్ట్ ర్యాంక్, ఇంజనీరింగ్లో ఫస్ట్ ర్యాంక్.
వింటే
కానీ వాడు పాజిటివ్గా మాట్లాడాడు. తర్వాత వాళ్ళు స్కూల్ కాలేజ్లో ప్రిన్సిపల్స్ని, టీచర్స్ని ఇష్టం వచ్చినట్టు మాట్లాడతాడు, రెస్పెక్ట్ ఇవ్వడు.
రెస్పెక్ట్ ఇవ్వకుండా.
వాడికి నేను తోపు తిరుగు ఎవడనుకున్నావు, నేను అసలు బిల్ గేట్స్ అవ్వబోతున్నా, నేను ఎలాన్ మస్క్ అవ్వబోతున్నా, సాఫ్ట్వేర్ కంపెనీ పెడతా, కోట్లు కోట్లు జనరేట్ చేస్తానంటాడు అహంకారంగా.
అహంకారంగా మాట్లాడు.
బీటెక్ తర్వాత బయటకు వస్తాడు కదా, అప్పుడు జీవితం రోడ్డున పడుతుంది. ఎవ్వడు జాబ్ ఇవ్వడు, ప్రతి చోట రిజెక్ట్ అయిపోతాడు, గ్యారంటీ అది. జాబ్ వచ్చినా 2-3 నెలల కన్నా ఎక్కువ ఉండదు. మాట్లాడడం రాదు కదా, నీకు ఎంత పని వచ్చినా నువ్వు నెగిటివ్గా మాట్లాడితే నిన్ను పంపించేస్తారు ఏ ఆఫీస్ అయినా కదా.
అవును.
సో ఫస్ట్ ఇది గురు శాపం. గురువులు చెప్పేది వినాలి. జీవితంలో గురువు అనేవాడు ఉండాలి. నీ ప్రతి ప్రాబ్లం నువ్వు ఒకడికి చెప్పగలగాలి, అతను నీకు అడ్వైస్ ఇవ్వగలగాలి. నేనే తోపు, నేనే తురుము, నేనెవరు అడ్వైస్ తీసుకునేది నాకు చెప్తారా అని కాలు మీద కాలు వేసుకుంటే ఇక దాన్నే శాపం అంటారు, గురు శాపం. ఇది ఫస్ట్.
ఓకే.
సెకండ్ దేవతా శాపం. దేవతా శాపం అంటే ఒకడి నమ్మకాన్ని ఇరగొట్టడం. మీకు దైవం మీద నమ్మకం ఉంది, దేవుడి మీద నమ్మకం ఉంది, దేని మీద నమ్మకం ఉంది, వాడిని ఎక్కిరించడం, భక్తుల్ని ఎక్కిరించడం.
ఓకే.
ఇప్పుడు మీరు ఉన్నారండి, మీకు చదువు రాదు, కానీ మీరు పాస్ అవుతారని మీకు నమ్మకం ఉంది.
ఉంది.
నువ్వేంద్రా పాస్ అయ్యేది చదివితే 2 లైన్లు చదివినా నువ్వు అసలు రాయలేవు చూడకుండా, నువ్వు ఎట్లా రా, అసలు నీకు మార్కులే రాలేదు, నీకెట్లా రా జాబ్ వస్తుంది అంటే వాడి నమ్మకం. దైవం అంటే ఏంటి? ఒక నమ్మకం. నీ నమ్మకాన్ని పోగొట్టడం.
ఓకే.
ఒక అమ్మాయికి నువ్వు అందంగా లేవు అని చెప్తే అయిపోయింది, ఇంకా దాన్ని మించిన దరిద్రంగా లేదు. ఇంకా అమ్మాయి అందంగా ఉన్నా లేకపోయినా ప్రతి అమ్మాయి అందంగా ఉంటుంది, నువ్వు అందంగా ఉన్నావు అని చెప్పాలి. అబ్బాయి అయితే నువ్వు ప్రయోజకుడివి అని చెప్పాలి.
ఓకే.
నమ్మకాన్ని పోగొట్టొద్దు. ఎవరు నమ్మకాన్ని పోగొడితే సూసైడ్ చేసుకుని కూడా చచ్చిపోయే వాళ్ళు ఉండరు. నమ్మకాన్ని ఎట్టి పరిస్థితిలో డిస్టర్బ్ చేయకూడదు.
పోగొట్టకూడదు.
ఇంకా వాడిని లేపాలి. కొంతమంది ఉంటారు, అరే నువ్వు మహేష్ బాబు రా, నువ్వు ఎన్టీఆర్ రా, అది చాలా మంచిది, అది ఒక దైవ ఆశీర్వాదం వస్తుంది, చాలా మంచి క్వాలిటీ అది. ఎదుటివాడిని లేపి లేపి వాడు నిజంగా ఎంత హ్యాపీ ఫీల్ అవుతాడు. అది తప్పు కాదు, అది జోకు కామెడీ నిజమే, కానీ అవతల వాడు ఎంత హ్యాపీ ఫీల్ అవుతాడండి మీ వల్ల. వాడికి బ్లెస్సింగ్స్, వాడి లోపల నుంచి బ్లెస్సింగ్స్ వస్తాయి ఇండైరెక్ట్గా మీకు తెలియకుండా, మీరు ఎదుగుతారు.
ఓకే.
చాలా పాజిటివ్గా ఎదుటివాడిని ఎంకరేజ్ చేయాలి. మీరు సినిమా హీరోయిన్ అవ్వచ్చండి, మీరు సీరియల్లో యాక్టర్ అవ్వచ్చు, మీరు అవుతారు, మీ నిర్ణయాలు నాకు మీరు రేపు ఏం వ్యాపారం నాకు తెలీదు, నేనైతే ఎంకరేజ్ చేయాలి కదా నా సైడ్ నుంచి. మీరు అందంగా ఉన్నారని చెప్పాలి, మీరు రేపు సినిమా యాక్టర్ అవుతారు, సీరియల్ యాక్టర్ అవుతారు, ప్రొడ్యూసర్ అవుతారు, డైరెక్టర్ అవుతారు, నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటాను అని మినిమం చెప్పాలి.
అవును.
రియాలిటీ మీకు తెలిసి ఉండొచ్చు, నా వైపు నుంచి నా కంప్లీట్ 100% పాజిటివిటీ పంపించాలి కదా. సో ఇది దైవం, దైవం అంటే నమ్మకం.
ఓకే.
నమ్మకాన్ని ఇంకా లేని వాడి దగ్గర కొంతమంది డిప్రెషన్లో ఉంటారు, వాళ్ళని కూడా బయటికి తీసుకొస్తే దైవ అనుగ్రహం అనేది బాగా పెరుగుతుంది.
ఓకే.
సో ఇది బేసిక్గా దేవత శాపం, దేవత అనుగ్రహం.
దేవత. ఓకే.
గురు శాపం, గురు అనుగ్రహం. గురు అనుగ్రహం అంటే పాజిటివ్గా మాట్లాడు, దైవ అనుగ్రహం అంటే వేరే వాళ్ళ కాన్ఫిడెన్స్ని ఎస్టాబ్లిష్ చేయి.
పాజిటివ్‌గా మాట్లాడు.
తర్వాత స్త్రీ శాపం, ఇది చాలా మందిలో ఉంటుంది, చాలా మందికి తెలియదు.
ఓకే.
స్త్రీ శాపం ఏంటంటే స్త్రీతో గేమ్స్ ఆడకూడదు.
ఎలా?
స్త్రీతో గేమ్స్ ఎలా అంటే, ఇప్పుడు ఒక అమ్మాయి ఉంది ఫర్ ఎగ్జాంపుల్, నేను ఈ అమ్మాయిని ప్రేమిస్తున్నాను అని చెప్పాను అనుకోండి, నిజంగా ప్రేమించాలి. కొంతమంది అబద్ధాలు చెప్పి నేను ప్రేమిస్తున్నానని చెప్పేసి తిరిగేసి తర్వాత పారిపోతారు, అప్పుడు స్త్రీ శాపం అని తగులుతుంది.
చీటింగ్. ఓకే.
కొంతమంది ఇవాళ జీవితంలో హైదరాబాద్లో మనం జస్ట్ ఫ్రెండ్స్ లాగానే ఉందామని చెప్తారు, తిరుగుతారు, మళ్ళీ ఏదో విడిపోతారు, అయిపోయింది, ఏ మనసులు దెబ్బ తినవు. కొంతమంది మాత్రం నేను పెళ్లి చేసుకుంటాను, నువ్వు లేకపోతే నేను ఉండలేను అని చెప్పి ఆమె దగ్గర డబ్బులు తీసుకొని ఆమె దగ్గర నగలు తీసుకొని పారిపోతారు. ఇది స్త్రీ శాపం.
ఓకే.
అలానే పురుష శాపం అనేది కూడా ఒకటి ఉంటుంది, స్త్రీ కూడా చేయొచ్చు, ఆమెకు కూడా తగులుతుంది.
ఓకే.
చాలామంది అబ్బాయిలు సూసైడ్ చేసుకుని ఉన్న వాళ్ళు ఉన్నారు అమ్మాయిలు మోసం చేయడం వల్ల. స్త్రీ శాపమే కాదు, పురుష శాపం కూడా ఉంటుంది.
ఓకే.
ఇది నేను ప్రేక్షకులు చెప్దాం అనుకుంటున్నాను. స్త్రీ శాపం ఒకటే ఉంటుంది, స్త్రీలే చాలా మహానుభావులు అనుకుంటారు, పురుషులు కూడా చాలా గొప్పలు.
కానీ ఎక్కువగా స్త్రీ శాపం అనే మాట్లాడతారు కదా! పురుష శాపం ఉందని కూడా చాలా మందికి.
ఎందుకంటే మగవాళ్ళే ఎక్కువ మోసం చేస్తారు, అది కూడా నిజమే. కానీ ఇది కలియుగం కాబట్టి ఆడవాళ్ళు కూడా మోసం చేస్తున్నారు కాబట్టి నేను ఈ పురుష శాపం అనేది యాడ్ చేస్తున్నా, నేను యాడ్ చేస్తున్నా.
మీరు యాడ్ చేస్తున్నారా? ఓకే.
శాపం శాపమే, ప్రేమలో మోసం చేయడం శాపమే. స్త్రీకి మోసం చేస్తే స్త్రీ శాపం, మగవాడికి మోసం చేస్తే మగ శాపం ఉంటుంది, పురుష శాపం కూడా.
ఓకే.
ఎవడైనా ఏడిపిస్తే అది ఎక్కడికి పోదు ఆ శాపం.
అవును.
శాస్త్రం అనేది చేంజ్ అవుతూ ఉంటుంది, టైం అనేది చేంజ్ అవుతూ ఉంటుంది, సందర్భాన్ని బట్టి.
సందర్భాన్ని బట్టి.
ఏదైనా ఎదురువాడిని ఏర్పించకూడదు.
<chuckles>
సో మనం స్త్రీ శాపం, దేవతా శాపం, గురు శాపం, ఈ మూడింటి నుంచి బయటపడాలి.
గురు శాపం.
బయట పడితేనే సక్సెస్ ఉంటుంది.
ఏ రకంగా బయటపడాలి?
నేను చెప్పినట్టు గురువులు చెప్పేది వినండి, ఎదురు వాళ్ళలో నమ్మకాన్ని ఎస్టాబ్లిష్ చేయండి, స్త్రీని గౌరవించండి, వాళ్ళతో ఆటలాడొద్దు చాలు.
చాలామంది సినిమా హీరోలను చూస్తూ ఉంటాను నేను. వాళ్ళు ఏం చేస్తారంటే సినిమా ఇండస్ట్రీకి వస్తారు స్టార్టింగ్, తర్వాత ఏదో స్త్రీని మోసం చేస్తారు, స్త్రీ శాపం తగులుతుంది, అలా కింద పడిపోతారు. అలా చేయకూడదు. వాడు గురు శాపం ఉండదు, దైవ శాపం ఉండదు, గురు అనుగ్రహం దైవ అనుగ్రహం ఉంటుంది. ఒకటేసారి వస్తారు, స్త్రీ శాపం తగిలి మళ్ళీ డౌన్ అయిపోతారు. చాలామంది ఉంటారు చూడండి, కెరియర్స్ పడిపోతూ ఉంటాయి, ఎదుగుదల ఉండదు, ఒకటేసారి రేజ్ అయ్యి మళ్ళీ డౌన్ అయిపోతారు.
ఓకే. ఎదుగుదల ఉండదు.
ఈ మూడు అనేది మనం ఎప్పుడు గుర్తుపెట్టుకోవాలి మైండ్లో. మోసం చేయకూడదు, కెరియర్ డౌన్ అయిపోతుంది కదా అనవసరంగా.
అవును.
ఒకటేసారి ఎదిగిన కెరీర్, ఇప్పుడు నేను పేర్లు చెప్పలేను, హీరో పేర్లు ఉన్నారు సినిమా హీరోలు, ఇలా పైకి వెళ్ళి ఇలా డౌన్ఫాల్ అయిపోయిన వాళ్ళు.
అవును. ఓకే.
అదే కొంతమంది అలా ఆకాశానికి వెళ్ళిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు, ప్రభాస్ లాంటి వాళ్ళు అంత సక్సెస్ చూశారు, ఎక్కడ ఏ తప్పు చేయలేదు వాళ్ళు, అలాంటి వాళ్ళు. సో అది గుర్తుపెట్టుకోవాలి. బేసిక్గా ఈ మూడు ఉండాలి. ఈ మూడు కలిసి ఒక మనిషిలో ఉన్నాయనుకోండి శాపాలు, వాడికి దరిద్రం అనేది తగిలి వాడి జీవితంలో ఏది పనవదు, వాడికి సక్సెస్ రాదు, వాడికి ప్రేమ దొరకదు, వాడు హెల్త్ కూడా డ్యామేజ్ అవుతుంది.
ఓకే.
సో ఈ మూడు శాపాలకి దూరం ఉండాలి. మంచి చేయకపోయినా కనీసం నువ్వు చెడు చేయకు. మంచి చేయట్లేదు, కనీసం గురువుని నువ్వు రెస్పెక్ట్ ఇవ్వట్లేదు, కనీసం నిందించకు.
ఓకే. అవును.
స్త్రీని గౌరవించట్లేదు, నిందించకు.
అవును.
న్యూట్రల్గా మెయింటైన్ చేయి. చాలామంది ఉంటారు ఇలాంటి వాళ్ళు, చాలా ఎక్కువ మంది ఉంటారు బేసిక్గా అన్ని న్యూట్రల్గా మెయింటైన్ చేస్తారు.
ఉంటారు. అవును.
అంటే ఇది ఒక రకమైన మైండ్ సెట్.
అవును.
అందరితో హ్యాపీగా ఉంటారు, అందరితో మంచిగా మాట్లాడతాడు, వాడి గురించి పాజిటివ్ కోరుకోరు, వాడి గురించి నెగిటివ్ కోరుకోరు.
నెగెటివ్‌గా కోరుకోరు. అవును.
నేను ఇంటికి తొందరగా వెళ్ళిపోవాలి, పకోడీలు తినాలి, బిగ్ బాస్ చూడాలి అని మైండ్లో ఇదే ఉంటుంది. వాడు బాగుపడాలని ఉండదు, వాడు నాశనం అవ్వాలని ఉండదు, పట్టించుకోరు.
పక్కోళ్ళ గురించి అసలు పట్టించుకోడు.
నేను ఇంటికి వెళ్ళాలి, బిగ్ బాస్ చూడాలి, ఈ మైండ్ సెట్ కూడా బాగానే ఉంటుంది, పర్లేదు.
హ్మ్. హ్మ్.
సో బేసిక్గా నేను చెప్పేది ఏంటంటే ఈ అనుగ్రహం ఉంటే చాలా మంచిది, హైట్స్కి వెళ్తాడు మనిషి.
ఓకే.
సో ఎప్పుడైనా ఈ శాపాలు ఈ అనుగ్రహాలు గుర్తుపెట్టుకొని ముందుకెళ్తే అప్పుడు మనకు అర్థమవుతుంది ఎందుకు కలిసి రావడం లేదు, ఎందుకు కలిసి వస్తుంది అని.
హ్మ్. హ్మ్.
సో అది గుర్తుపెట్టుకోవాలి. ఇప్పుడు స్త్రీ శాపం తగిలితే కనీసం ఒక సారీ చెప్పొచ్చు. ఇప్పుడు సిచ్యువేషన్ అయితే మారదు, కానీ ముందు ఒక రియలైజేషన్ అయితే వస్తుంది కదా.
హ్మ్.
ఆ శాపం అయితే తగులుతుంది, కానీ ఆ అమ్మాయి క్షమించింది అనుకోండి, మీరు బయటపడినట్టే కదా.
హ్మ్. ఉండదింక అప్పుడది శాపం.
ఉండదు. ఇప్పుడు నేను ఒక అమ్మాయికి సారీ చెప్పాలనుకోండి, సారీ చెప్పడం వేరు, అక్కడ వెళ్ళి ఏడ్చి ఆమె కాలు పట్టుకోవడం వేరు.
హ్మ్. హ్మ్.
అప్పుడు ఆమె నిజంగా మనస్ఫూర్తిగా ఆమె కూడా క్షమించవచ్చు.
హ్మ్.
సిమిలర్గా గురువులు ఉన్నారు, గురువులు నిందించాను, అక్కడికి వెళ్ళి మనస్ఫూర్తిగా నువ్వు చెప్పాలనుకున్నది చెప్పేస్తే అతను కూడా వీడు మారాడు, మారేవాడే మనిషి అంటారు.
హ్మ్. అవును. హ్మ్.
మారేవాడే మనిషి, మనిషే తప్పు చేస్తాడు.
హ్మ్.
మనం నిజంగా రియలైజ్ అయ్యి వెళ్ళి సారీ చెప్తే, ఫోన్లో సారీ చెప్పడం వాట్సాప్లో మెసేజ్ కాదు.
హ్మ్. హ్మ్.
చాలామందికి నా దగ్గరకు వస్తారు, ఆ సారీ చెప్పండి అంటే వాట్సాప్లో మెసేజ్ పెడతారు.
హ్మ్.
నేను ఫేస్ చేయలేనండి, ఆ మనిషిని చూడలేనండి, అస్సలు నా వల్ల కాదండి, అసలు నేను సారీ చెప్పాలా అని కొంతమంది అయితే అసలు ఇంపాసిబుల్ అంటారు.
హ్మ్.
వెళ్ళి నువ్వు నిజంగా నీ శాపం నుంచి బయటపడాలంటే వెళ్ళి ఫేస్ టు ఫేస్ చెప్పాలి.
హ్మ్. హ్మ్.
అబ్బాయి అవ్వచ్చు, అమ్మాయి అవ్వచ్చు, ఎవరైనా గురువు అవ్వచ్చు, దైవం అవ్వచ్చు.
ఓకే.
లేకపోతే ఇంకోటి, ఇప్పుడు కొన్నిసార్లు ఏం జరుగుతుందంటే ఎక్కడో ఏదో భక్తుల్ని నిందిస్తారు, దేవుడు ఇది అది అని. అలాంటప్పుడు ఏం చేయాలి? వాళ్ళు ఎవరో మనకు తెలియదు, ఏదో గుడిలో. ఇప్పుడు కొత్త కొత్తగా చిన్నపిల్లలు ఉంటారు కదా, వాళ్ళల్లో దైవం అనేది ఉంది అనేది రియలైజేషన్ తెప్పించి వాళ్ళని భక్తులుగా రెడీ చేసి పంపించాలి వాళ్ళని.
ఓకే.
సో ఈ రకంగా కూడా. సో ఇప్పుడు ఒక అమ్మాయిని వాడు ఏడిపించాడు ఫర్ ఎగ్జాంపుల్, ఆ అమ్మాయి అమెరికాకి వెళ్ళిపోయింది, నంబర్ లేదు, ఏం లేదు. సో ఇక్కడ ఒక స్త్రీకి ఎంతో కొద్ది మనం హెల్ప్ చేయడం, ఆమెకి స్కూల్కి చదువులు, ఆమెను గైడ్ చేయడము, సో ఒక హెల్ప్, ఒక గైడెన్స్ చేస్తే కూడా చాలా గొప్ప విషయం.
ఓకే.
సో ఎంతో కొద్ది ఏదో రకంగా అడ్జస్ట్ చేసి మనము ఆ ప్రాబ్లమ్ని డిజాల్వ్ చేస్తే ఆ శాపం నుంచి ఎంతో కొద్దిగా బయటపడతాం.
ఓకే.
ఏదేమైనా కొంచెం జాగ్రత్తగా ఉండాలి ఎప్పుడైనా, శాపాలు తగలకుండా. శాపాలు తగలకుండా ఉంటేనే బెటర్, లైఫ్ బాగా నీట్గా క్లీన్గా వెళ్తుంది. శాపం తగిలితే లైఫ్ డిస్టర్బ్ అవుతుంది, అది చాలా కష్టంగా ఉంటుంది. కొంతమంది చూస్తూ ఉంటాం కదా, అసలు చాలా ఘోరంగా ఉంటుంది వాళ్ళ పరిస్థితి.
అవును.
ఎందుకంటే డబ్బు గల వాళ్ళు కూడా సూసైడ్ చేసుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. సో అది గుర్తుపెట్టుకోవాలి.
మొత్తానికి శాపాలు తగలకుండానే జాగ్రత్త పడాలి.
జాగ్రత్తగా పడాలి.
ఒకసారి తగిలింది అని అంటే ఇబ్బందులు పడక తప్పదు. ఒకవేళ ఇబ్బంది ఎవరినైనా పెట్టడం వల్ల మనకు జరిగింది అంటే దానికి నుంచి మనం బయటపడడానికి మనకు మనమే రియలైజ్ అయ్యి వాళ్ళకు క్షమాపణ అనేది చెప్పుకుంటే దాని నుంచి బయటపడే అవకాశం ఉంటుంది.
బయటపడతాం.
అది గురువులైనా సరే, మనుషులైనా సరే, దేవతలైనా సరే.
కరెక్ట్ అండి.
Thank you అండి. Thank you very much.
Thank you so much అండి. ఓం నమః శివాయ.
దీన్ని తవ్వండి, తవ్వుతూనే శివలింగం.
పరమాత్మకు జీవా.
సరే, దాన్ని అట్లా కప్పేసేయండి, చూపించదండి.
కృష్ణ is there. మూర్తి పూజ కాదు, సాక్షాత్ వ్రజేంద్ర నందన భగవాన్ ఉన్నారు మూర్తిలో.
ఏమీ ఆశించకుండా ఆరాధించే వాళ్ళు కూడా ఉన్నారా ప్రభుజీ?
మన నిజమైన భక్తి అంటే మనకు తెలియదు కాబట్టి.